నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టుదును. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనం. దేవుడు ఒకసారి కడితే అది మళ్ళీ ఇరిగిపోదండి. కొన్నిసార్లు మన జీవితాలు బ్రేక్ అయిపోతాయి, ఫ్యామిలీ లైఫ్ బ్రేక్ అయిపోద్ది, ఫైనాన్షియల్ పరిస్థితులు బ్రేక్ అయిపోతాయి, మన ఆత్మీయ పరిస్థితి బ్రేక్ అయిపోద్ది, కొందరు ప్రార్థనలో వారు బ్రేక్ అయిపోతారు. కానీ దేవుడు ఒకసారి కట్టితే అది మళ్ళీ బ్రేక్ అవుదండి. రూతు జీవితము పాడైన జీవితము, అది పాడైపోయింది, పూర్తిగా నాశనం అయిపోయింది, ఎవరు కట్టలేరు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు వారి జీవితాన్ని కట్టారండి. రూతు గారు ఫైనాన్షియల్ పరిస్థితులు అన్నీ మళ్ళీ యథావిధిగా కాకుండా ముందుకంటే ఇంకా అధికంగా దీవించబడ్డది. వారి ఫ్యామిలీ లైఫ్ అధికంగా దీవించబడ్డది, వారి అన్ని పరిస్థితులు దీవించబడ్డాయి, ప్ర దేవునితో సంబంధం కూడా కట్టబడింది. అదేవిధంగా దేవుడు మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. కాబట్టి నమ్ముదామండి, దేవుని నామాన్ని మహింపరుస్తాం. Amen. God bless you all.